కార్తీక మాసంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం చాలా శుభసూచకం, చాలా మంచిది. ఎందుకంటే ఎవరి కేటగిరీ అయినా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసే అవకాశం, ఒకరికొకరికి బాగా పరిచయాలు ఏర్పడి మంచి మంచి విషయాలు డిస్కస్ చేసుకోవడానికి, తర్వాత ముఖ్యంగా వివాహాది శుభకార్యాలకు ఇట్లా చూస్తేనే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కనబడితే అబ్బాయిలకు అమ్మాయిలు కానీ, అమ్మాయిలకు అబ్బాయిలు కానీ రేపు మన సంబంధాలు చేసుకోనికి వీలవుతుంది అనేది తక్కువ సమయంలో సెట్ కానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఎక్కడైనా బీద విద్యార్థులు లేకటుండి వాళ్ళు ఏదైనా చొరవ ఉండి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ముందుకు పోలేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బాగా ఎదిగిన వాళ్ళని చూసి మేము కూడా బాగా చదువుకోవాలా, ఈ స్థాయికి రావాలనే ఉద్దేశంతో వాళ్ళ లోపల కోరికలు బలంగా పెరుగుతాయి. అట్లటోళ్ళకి ఎవరన్నా దాతలు వస్తే ఆ దాతలు ఉడక ముందుకు వెళ్ళి ఇట్లాంటి ప్రోత్సహించడానికి ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది. కనుక ఇట్లాంటి కార్యక్రమాలను మనము ఎంతైనా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవి ఇట్లా జరగడము ఇప్పుడు చాలా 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 అవసరం. వీటి వలన ముఖ్యంగా మనిషి సంఘజీవి, సంఘాల్లో బాగా కలిసిపోయి ఎక్కువ మందితో పరిచయాలు ఏర్పడి బాగుంటాయి. ప్రస్తుతంలో ఎవడు గొప్పోడంటే ఎక్కువ మందితో కలిసి ఎక్కువ మందితో పరిచయాలు ఉండి ఎవరైతే శత్రువులు లేకుండా ఉంటాడో వాడే ప్రపంచంలో గొప్పోడని నా యొక్క అభిప్రాయం. అటువంటి ఆలోచన విధానాలకు ఇటువంటి వేదికలు చాలా ఉపయోగపడతాయి. చాలా అన్ని రకాలు మిడిల్ క్లాసు, లో క్లాసు, బీద లీడర్లు, పొలిటీషియన్స్, అఫీషియల్స్ అందరూ కలుస్తారు కనుక చాలా చాలా విషయాలు తెలుసుకొని, ముఖ్యంగా విద్యార్థులు అటువంటి వాళ్ళు ఇట్లాంటివి కలిస్తే ఆ పిల్లల లోపల బాగా ఎదిగిన వాళ్ళని చూసి బలంగా కోరికలు ఏర్పడి మనం కూడా ఈ స్థాయికి ఎదగాల, మనం కూడా ఇట్లా ఎందుకు కనబడకూడదు, మనం కూడా గొప్ప ఎందుకు కాకూడదు అనే ఒక ఏఎం ఏర్పరచుకొని ఆ విధంగా ఎదిగి జీవితంలో బాగా స్థిరపడడానికి తోడ్పడతాయి. అదేవిధంగా ఎవరైనా దాతలు ఉంటే ఇటువంటి దానిలో మనం కూడా నలుగురికి సహాయం చేయాలి, నలుగురికి సేవ చేయాలి, ఎవరన్నా బీద ఉండి అవకాశాలు లేని వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలనే అవకాశం వాళ్ళ లోపల కూడా ఒక ఆలోచనలు కలిగి ఒకరిని చూసి ఒకరు మంచిగా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి తోడ్పడతాయి. ఎక్కడన్నా చిన్న చిన్న దుర్ఘటనలు జరిగితే అట్లాంటి ఖండించడానికి కూడా ఇట్లాంటి పడతాయి. అరే పలానోళ్ళు చెడ్డ కదా, పలాంది బాగా కదా, అట్లాంటి కార్యక్రమాలు చేయకూడదు కదా, ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తే మనం కూడా నలుగురు బాగా తలుచుకుంటారు. నువ్వు నలుగురికి భోజనం పెడితే భగవంతుడు మనకు ఇంకా బాగా కలిగిస్తాడనే సంకల్పం బాగా అభివృద్ధి చెందుతుంది. మంచి విధానాలు, మంచి నడవడికకు, మంచి ప్రవర్తనకు, మంచి ఏఎం ఏర్పరచుకొని మంచి ఉద్దేశాలు ఏర్పరచుకొని చేయడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చాలా ఉపయోగపడతాయి. ఇట్లాంటి దాంట్లో ఎక్కువ చిన్న పిల్లలు పాల్గొంటే ఇంకా చాలా బాగుంటది. వాళ్ళ బలమైన ఉద్దేశాలు పెద్ద పెద్ద అధికారులను చూసి మంచి బలమైన కోరికలు మనసులో ఏర్పడతాయంటే వాళ్ళు కూడా పెద్దగా పెద్ద అధికారులు కావడానికి బాగా నాంది పలుకుతుంది. దానికి సోర్స్గా ఇంకా మిగతా ఎందుకు ఎట్లా అయినరు, ఎందుకు ఎవరు ఎట్లా ఎదిగినారు, ఎవరు ఎట్లా బాగా బలపడినారు, ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు. ఈయన పెద్ద ఒక వయసులో ఉన్న వాళ్ళు ఉంటారు, 95 ఏళ్ళు అయిన వాళ్ళు వచ్చినాయంటే ఈయన ఎందుకు ఆరోగ్యంగా ఉండగలిగినాడు, ఈయన లక్షణాలు ఏమి తెలుసుకొని అందరూ అట్లా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అట్లా ఆరోగ్య విషయాల్లో కానీ, హెల్త్ విషయాల్లో కానీ, వృత్తిరీత్యా కానీ, సంఘంలో బలంగా ఉండడం కానీ, మంచి సంఘజీవి కనుక అందరితో కలిసిమెలిసడం ఉండగాని, మాట్లాడే విధానాలు కానీ, మంచి క్రమశిక్షణ అన్ని అభివృద్ధి చెందడానికి, సర్వతోముఖాభివృద్ధికి ఇట్లాంటి సమావేశాలు, ఇట్లాంటి కార్యక్రమాలు తోడ్పడతాయి. కనుక ఇట్లాంటి కార్యక్రమాలను మనం ఎంతైనా సహకరించవలసి ఉంది. నా పేరు భగీరథ్ రెడ్డి, నేను రాజోలి మండల విద్యాధికారిగా పనిచేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరూ ఎన్నో పని ఒత్తిళ్ల వల్ల ఎన్నో టైం లేకుండా ఉంటారు. ఇటువంటి సమయంలో ఇలా కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేసినప్పుడు అందరూ బంధుమిత్రులను కలుసుకోవడం అయితేనేమి, అలాగే అందరూ ఒకరినొకరు పరిచయాలు పెంచుకోవడానికి అయితేనేమి, ఒకరి కష్ట నష్టాలు వాళ్ళు తెలియజేసుకోవడానికి అయితేనేమి, వాళ్ళ ఇబ్బంది, వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి కూడా ఇది ఒక వేదిక అవుతా ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు సంవత్సరం ఇలాగే కొనసాగాలని, అందరి సహాయ సహకారాలతో అందరూ బాగుండాలి, అదే మా కోరిక.
నమస్కారం. ఈరోజు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రెడ్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున వనభోజన మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రముఖులందరూ హాజరయ్యారు. మన రెడ్డి మిత్రులందరినీ ఈ విధంగా కలుసుకొని ఆత్మీయంగా అందరము కలిసి వనభోజనం చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. శివుడికి విష్ణువుకి ఇద్దరికి ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి బాగా బాగా పూజిస్తూ, దీపాలన్నీ దేవుడి ముందు అర్పిస్తూ ఇలా అందరూ కలిసి వనభోజనం నిర్వహించుకోవడం చాలా చాలా మంచిది. అందరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు. కార్తీక మాసంలో అనేక రకాలుగా భోజనాలు ఏర్పాటు చేస్తుంటారు.
వనభోజనం ఇక్కడ అనేక మంది ఇతర కులస్తులు కూడా వస్తున్నారు. ప్రత్యేకంగానే సమాజం నడవాలి. ఏ కులం కూడా పెద్దది కాదు, ఏ కులము చిన్నది కాదు. సో మన సమాజంలో అందరం కలిసి ఉంటేనే కలిసి. ఆ దృష్ట్యా ముందు ముందు అయితే ఖచ్చితంగా కుల రహితమైనటువంటి వారికి అయితే కుల మతాలకు అతీతంగానే వాటిని గుర్తించాలి. కూడా వాటిని ఎంకరేజ్ చేయడం ఆలోచించుకోవాలి. ఉద్యోగాలు మరి ఇక్కడ కూడా కుల మతాలకు అతీతంగానే మనందరం కూడా కలిసి జరుపుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఎవరైనా ఎట్లయితే కష్టంలో అడగవచ్చు. ఎట్లకు రిజర్వేషన్ లేదు కాబట్టి చాలా వెనుకబడిపోతున్నారు. అనేక మంది చదువుకుని వాళ్ళు కూడా సమాజంలో అందరినీ కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించడం, ఆదుకోవడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ముఖ్యంగా మేము ప్రభుత్వం అలాగే ఉంది, అందరం కలిసి చేసి సాగడం సారాంశం. సారాంశం.
ఈరోజు
ఎందుకంటే అందరి గురించి కష్టపడి ఇంత పెద్ద ఈవెంట్ ని ఆర్గనైజ్ చేసినటువంటి మరి ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు దయచేసి
కార్తీక మాసంలో అందరూ కూడా వాళ్ళ కమ్యూనిటీ ద్వారా ఈ కార్తీక వనభోజనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలోనే రెడ్డి కమ్యూనిటీ అంతా కలిసి ఇక్కడ కార్తీక వనభోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
భోంచేసి మాత్రం దయచేసి ఎవరు వెళ్ళొద్దు, ప్రతి ఒక్కరు భోంచేయండి. దయచేసి అందరు భోంచేసి వెళ్ళవలసిందిగా తెలియజేస్తూ, అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దయచేసి ఎవరు అన్నాన్ని వృధా చేయకుండా మీకు తగినంత మాత్రమే మీ మీ ప్లేట్లలో పెట్టించుకొని స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం.
చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ కూడా కర్నూలు పట్టణంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలా వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం.
అలాగే ఒక కౌంటర్ లో అయిపోతే పక్క కౌంటర్ లో కూడా ఇంకా చాలా పదార్థాలు ఉన్నాయి.
ఎందుకంటే కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా
దయచేసి అందరు భోంచేయాలి.
ఒకే చోట కలిసే చాలా తక్కువ అరుదైనటువంటి విషయము.
తప్పనిసరిగా సాయంకాలం వరకు ఉండి మిగతా కార్యక్రమాలను తిలకించి వెళ్ళవలసిందిగా రెడ్డి బాంధవులందరికీ తెలియజేస్తున్నాం.
ఏ కులమున్నా కానీ అందరూ కూడా పెట్టుకొని అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా అక్కడ కలిసి అక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకొని ఇంకా ఈ కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇటువంటి దానిలో పాల్గొని ఒక ఐకమత్యం తెలుపుకోవడము, అందరూ కూడా ఒక సంఘీభావం తెలుపుకోవడం అనేది చాలా మంచి సాంప్రదాయం.
దయచేసి ఎవరు వెళ్ళొద్దండి, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో అందరు పాల్గొని తిలకించి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
అటువంటి సాంప్రదాయానికి భాగంగా ఈరోజు రెడ్డి వనభోజనం ఏర్పాటు చేయడం జరిగింది. జిఆర్సీలో చాలా వేలాది మంది పాల్గొనడం కాకుండా మంచి భోజనం ఏర్పాట్లు, కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే శివారెడ్డి గారు కూడా మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి గారు కూడా వచ్చి పాల్గొనడం ఇంకా సంతోషదాయకం. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తాం.
15 to 20 ఏ డివిజన్స్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తే కొంచెం కాంపిటీషన్ స్టార్ట్ చేస్తాం.
ఆ,
ఈరోజు కార్తీక వనభోజనాలు మన రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. ఇట్లాంటి ఈవెంట్స్ అందరూ కండక్ట్ చేసుకోవాలి.
సార్ ఎక్కడ?
ఒక అందరూ కలిసికట్టుగా ఒక ఫ్యామిలీ లాగా వచ్చి అందరూ ఒక కొంత వేలాది మంది ఈరోజు వచ్చి దీనిలో పాల్గొని అందరికి అందరు పరిచయాలు చేసుకొని ఇదే ఏమంటారబ్బా బాండ్ని స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి మనం కూడా.
5 మెంబర్స్ లైన్. 5 మెంబర్స్, ఐదు ఐదు మంది, ఎంతమంది ఉన్నా కండక్ట్ చేస్తాం. ఐదు మంది పోతారు, ఐదు మంది పోతారు చేస్తాం. ఐదు కానీ ఆరు కానీ ఒకసారి లైన్ లో నిలబడి. నెక్స్ట్ లైన్ 50+ కూడా
దీంతోనే రేపు పొద్దున ఏ ఇబ్బందులు ఉన్నా ఎలా ఉన్నా కూడా మన వాళ్ళు ఉన్నారనే ధైర్యం ఉంటుంది. సో అందుకని ఇట్లాంటివి మళ్ళా మళ్ళా అవ్వాలనుకుంటూ కోరుకుంటున్నాము.
25+ ఉంటే చేస్తాం, ఒకటే గ్రూప్ అయితే. లైన్ సింగిల్ లైన్ లో నిలబడండి. 6 మెంబర్స్ ఉండండి.
రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్డి కార్తీక వన భోజనాలు కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
నెక్స్ట్ 6 మెంబర్స్ అట్లా ఉంటే ఫస్ట్ 11
మరి చాలా రోజుల తర్వాత రెడ్డి ఆత్మీయ బంధువులందరము ఇక్కడ కలుసుకోవడం జరిగింది. అందరము ఒకరిని గురించి ఒకరు తెలుసుకోవడం అయితేనేమి, ఒకరి వ్యూస్ ఒకరు షేర్ చేసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది.
సార్ ఎక్కడ ఇక్కడికి రావాలా క్లాస్ రౌండ్కి?
మరి ఇంకొక చాలా సంతోషించదగ్గ విషయం ఏమంటే, మా చిన్నమామ గారు ఎస్వి నాగిరెడ్డి గారు one of the founder of Reddy సంక్షేమ సంఘం అయినందుకు కూడా మాకు రెడ్డి బంధువులందరి తరపున మాకు చాలా సంతోషంగా గర్వంగా ఉంటుంది.
5 members, 5 members నీకు కాదు నాన్న, 15 to 25 years ఉన్న వాళ్ళకి,
ఈరోజు మామగారిని కలుసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది.
15 to 25 years ఉన్న వాళ్ళకి స్కూల్ పాస్
ఇలాగే మరి మున్ముందు కూడా రెడ్డి ఆత్మీయ సమ్మేళనాలు మరిన్ని జరిగి అందరూ కూడా ఒకటిగా చేరి ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకొని, ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా వాళ్ళ ఇబ్బందులను తొలగించుకునేడానికి ఆస్కారం ఉంటుంది.
15 to 25 years. నీకు ప్రైజ్ వచ్చిందా ఇందాక? Okay, 15 to 25 years sir, note చేసుకోండి.
కాబట్టి ఇటువంటి మంచి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పని రెడ్డి సంక్షేమ సంఘం వాళ్ళని కోరుకుంటున్నాను.
15 to 25 years. నీకు 25 15?
మరి ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసిన రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
15 to 25 ఇదమ్మా.
ఈ కర్నూలు రెడ్ల సంక్షేమ సంఘం స్థాపించి సరిగ్గా 25 సంవత్సరాలు అయింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్తీక వనభోజనాలు ఈరోజు ఇక్కడ జిఆర్సీ పట్టణాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రెడ్ల సంక్షేమ సంఘం గత 25 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు, తర్వాత స్టూడెంట్స్కు స్కాలర్షిప్లు ఇవ్వడము, పేద పేషెంట్లకు ఆర్థిక సహాయం చేయడము, అటువంటివన్నీ చాలా రోజులుగా చేస్తున్నాము. ఈ సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ బాగా చేయాలనే ఉద్దేశంతో మేమందరం ఈరోజు కలిసి అదొక డెసిషన్ తీసుకున్నాం చేద్దామని చెప్పేసి. ఈరోజు ముఖ్యంగా మన రెడ్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒక 2 ఓల్డేజ్ హోమ్ నడుపుతున్నాము. దాంట్లో దాదాపు 120 మంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఇంకొక దాన్ని కూడా ఈ పేషెంట్లు ఉంటారు కదా, మన వృద్ధులు మంచంలో బెడ్ రిడన్ పేషెంట్ల కోసం అదే పని ఇంకొక బిల్డింగ్ కట్టించాము. తర్వాత పేద రెడ్లు ఎక్కడన్నా పల్లెల్లో పని లేకుండా ఉండి వారి తల్లిదండ్రులు పోషించుకోకుండా వాళ్లకు ఉచితంగా వసతి కల్పించి చేసేదానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడు ఒక 10 మంది మా దగ్గర ఆల్రెడీ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నింటికీ జి పుల్లారెడ్డి చారిటీ ట్రస్ట్ వారైన రాఘవరెడ్డి గారు, ఏకాంబరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు అన్ని విధాలా మాకు సహకరించి మాకు అన్నిటికీ ఆర్థిక సాయం చేసి ప్రతి కన్స్ట్రక్షన్లో కానీ ఏ కార్యక్రమం చేసినా వాళ్ళ ఇది సహాయం మనకు సహకారాలు ఉన్నాయి. అందుకు వాళ్ళ కృతజ్ఞతా భావంగా వాళ్ళందరినీ ఇక్కడ ఈరోజు పిలిచి సన్మానం జరుగుతుంది. తర్వాత మన రాజకీయ నాయకులు కూడా చాలామంది వచ్చి ఈరోజు వచ్చేసారు. వారందరి సహకారం కూడా మాకు ఉంది. ఈ రెడ్లు పేద పిల్లలు, పేద రైతులకు కానీ, పేదగా అవసరం ఉండే వాళ్ళకి కానీ, ఆరోగ్యపరంగా ఉండే వాళ్ళకి కానీ ఆదుకుంటామని చెప్పి మేము ఒకసారి అందరూ ప్రతిజ్ఞ తీసుకొని ప్రతి సంవత్సరం ఈ కార్తీక వన భోజనాలు చేయాలని నిశ్చయించుకున్నాము. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి 4-5 ఏళ్ళుగా చేయలేదు. మా వృద్ధాశ్రమంలోనే చిన్న ఎత్తున చేస్తూ ఉండేవాళ్ళము. ఈసారి మా యూత్ అంతా ఎల్లారెడ్డి గారు వీళ్ళంతా కలిసి మాకు ఇన్స్పిరేషన్ ఇచ్చి చేద్దాం చేద్దామంటే చేశాము. చాలా ఘనంగా 10,000 మంది పైగా రెడ్డి సోదరులు కర్నూలు నుంచి చుట్టుపక్కల నుంచి కూడా వచ్చి ఇవి చేసి జయప్రదం చేశారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. నమస్కారం.
పేద రెడ్లు కానీ పేద పిల్లలు చదువుకోవడానికి మీ సహకారం కావాలంటే ఏమన్నా సంప్రదించాలి?
మేమే మా ఆఫీస్ ఉంది అక్కడ గణేష్ నగర్లో మా ఆఫీస్ ఉంది.
మీ కాంటాక్ట్ నెంబర్, మీ ఆఫీస్.
గణేష్ నగర్లో ఆఫీస్ ఉంది. గణేష్ నగర్లో ఆఫీస్ ఉంది, సంఘం ఆఫీస్ ఉంది. శకుంతల ప్రాంగణ సంఘంలో ఎవరైనా వస్తే తప్పకుండా సహాయం చేస్తాం. ఈరోజు కూడా 50,000 ఇచ్చాం. ఒక పేద ట్రిపుల్ ఎయిట్లో సీట్ వచ్చింది. ఆ బాబాకు 4 ఏళ్ళు కూడా ప్రతి సంవత్సరం 50,000 50,000 ఇస్తాం. అటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఎంతమంది వచ్చినా కూడా సాయం చేస్తానికి సిద్ధంగా
రెడ్లలో కూడా చాలా వరకు పేదవారు ఉన్నారు.
ఉన్నారు.
అలాంటి వారికి మీ సహకారం, మీ సంఘం సహకారం
మా వంతు చేస్తాం, తప్పకుండా చేస్తాం, తప్పకుండా చేస్తాం.
అంటే వాళ్ళకి.
ఇప్పుడు మేము గవర్నమెంట్ కాదు కదా, మేము కూడా ఎవరన్నా డబ్బులు ఇస్తే చేస్తాం. మేము నా ఆస్తి అంతా వాళ్ళకి పోలేము. మా స్నేహితులు కానీ, బంధువులు కానీ, మా ఫ్రెండ్స్ కానీ అందరూ డొనేషన్ ఇస్తారు. దాంతో దాదాపు 25 లక్షలు 30 లక్షలు దాకా ప్రతి సంవత్సరం మేము పేదవారికి.